Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే Vijayawada లో దసరా వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. అందులో స్పెషల్గా విజయవాడ ఉత్సవ్ అనే ప్రోగ్రాంతో ఇంకా కలర్ఫుల్గా ఉందండి Vijayawada అంతా. ఇప్పుడు ఫస్ట్ విజయవాడ ఉత్సవ్లో ఫస్ట్ తుమ్మలపల్లి కళాక్షేత్రానికి అయితే వెళ్తున్నామండి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రోజుకు ఈవెంట్ అయితే జరుగుతుందండి. వీటిలో భాగంగా సాంస్కృతిక నృత్యాలు, కళా ప్రదర్శనలు, నాటకాలు, బుర్రకథలు, ప్రవచనాలు వంటి కార్యక్రమాలు అయితే నిర్వహించారండి.
ఓం శ్రీ మహాకాళీ మాతకు భవానీ భక్తజనావని భవానీ భక్తజనావని భవమోచని సుగుణధని సముద్రధుని సముద్రధుని ప్రియజనని భవానీ.
ఇప్పుడైతే విజయవాడ ఉత్సవ్లో పున్నమి ఘాట్కి అయితే వచ్చామండి. పున్నమి ఘాట్లో ఈవినింగ్ సిక్స్ కాడ నుంచి నైన్ థర్టీ వరకు మనకి ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడైతే ఫస్ట్ సిక్స్ థర్టీకి డ్రోన్ షో అయితే స్టార్ట్ చేస్తారండి. ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే ఉంటుంది. డ్రోన్ షో అయిపోగానే లైవ్ కాన్సర్ట్ అయితే ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు అయితే సమీరా భరద్వాజ్ వచ్చారండి. ఆ ప్రోగ్రామ్ అయితే జరిగింది. ముందు రోజు అయితే గీతా మాధురి అలానే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయండి. చిన్నపిల్లల ఎంటర్టైన్మెంట్కి చాలా అయితే ఉన్నాయండి. అలాగే ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడైతే ఈ విజయవాడ ఉత్సవంలో ప్రత్యేకత ఏంటంటే అమర్నాథ్ టెంపుల్ సెట్ అండి. మనం టెంపుల్ లోపలికి వెళ్ళగానే మంచుతో చేసిన శివలింగం, అలాగే అమ్మవారు, పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయండి. వాటిని దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడైతే సెల్ఫీ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయండి. అలాగే లాస్ట్లో నైన్ థర్టీకి దాండియా అయితే ఆడుతున్నారండి. అది ఇంకా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నామండి. చూసారు కదా అండి ఎంత క్రౌడ్ ఉందో. ఈ ప్రోగ్రామ్ అయితే అక్టోబర్ సెకండ్ వరకు అయితే జరుగుతుందండి. ఇదేనండి డ్రోన్ షో. డైలీ అయితే టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే డ్రోన్ షో అయితే జరుగుతుందండి.
ఇదేనండి అమర్నాథ్ టెంపుల్ సెట్ అయితే. ఈ ఏరియా అంతా కిడ్స్ ఎంటర్టైన్మెంట్ ఏరియా అండి.
అలాగే ఇదంతా ఫుడ్ స్టాల్స్ అండి. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి.
దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇప్పుడు ఇక్కడి నుంచి నెక్స్ట్ విజయవాడ ఉత్సవంలో
గొల్లపూడి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నామండి.
ఇదేనండి గొల్లపూడి ఎగ్జిబిషన్. దీన్ని ఓపెనింగ్ అయితే బాలకృష్ణ గారు వచ్చి చేశారండి. ఈ ఎగ్జిబిషన్కి ఎంట్రీ ఫీజు వచ్చి ఈచ్ వన్కి థర్టీ రూపీస్ అండి. మేము స్టార్టింగ్ రోజు వెళ్ళడం మూలంగా మాకు ఫ్రీ కాస్టే. నెక్స్ట్ నుంచి థర్టీ రూపీస్ అయితే పే చేయాలి. ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. అలాగే కిడ్స్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా చాలా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ నవంబర్ సిక్స్టీన్త్ వరకు అయితే ఉంటుందండి. ఇక్కడ రోజు లైవ్ పెర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ రోజు అయితే సునీత గారు వచ్చారు. చూసారు కదండి వీడియోని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.